ఇందాక లక్ష్మీనరసమ్మ గారు అన్నట్లు మహిళా లక్ష్మీదేవి గారు చనిపోయారు. ఈ రోజు మీ ప్రభుత్వం మీద వ్యతిరేకతను, ఈ గ్రీన్ వేస్ వ్యతిరేకత ఇటుకు రాలేదు. మహిళలు చెప్పుకోలేని సమస్యలు ఇంతమందిలో మీ ఈ గ్రీన్వేస్లో మీ చెప్పుకోలేని సమస్యలు మీకు పెద్దలు మీకు చెప్తున్నాం, వింటారా? మహిళకు సంబంధించి నెల వస్తే మూడు రోజులు ఇంటి పాటు ఉంటారు. అది ఎప్పుడు వస్తుందో తెలియదు. అయినా వాళ్ళ ఆత్మగౌరవం పక్కన పెట్టి ఆ ఇబ్బందిని వచ్చి పనిచేస్తున్నారు. పిల్లలు డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి వాలంటీర్ సెలవులు దాదాపుగా ఆరు నెలలు ఉండాలి. అయినా మనము పిల్లలు పుట్టినా పుట్టకపోయినా వచ్చి మళ్ళీ పనిచేస్తున్నాం. ఆ పిల్లలు పాలు తాకపోతే అదే మహిళకి క్యాన్సర్ గడ్డలు తీర తీర ఎనికి తిరుగుతాయి. క్యాన్సర్ వ్యాధి ఉంది మహిళకు, మూడు రోజులు ఇబ్బంది ఉంది, కిడ్నీ సమస్య ఉంది, సిజరీన్ సమస్య ఉంది, నార్మల్ డెలివరీలు ఉన్నాయి. ఇన్ని అనేక సమస్యలతో పుష్కాటు నూక నూకలేక అన్న పొత్తు కూడా నచ్చింది అన్న అంటే మేము ఎక్కడ బతకాలా, మా తలకాయ ఎక్కడ పెట్టుకోవాలా? అందుకే ఈరోజు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఇటుకు రాలే. మా అక్క చెల్లెళ్ళు చెప్పలేని సబ్జెక్ట్ చెప్తుంటే ఈనలేక మా కళ్ళమ్మ నీళ్ళు వచ్చి అర్ధా కింద సచ్చేదానికన్నా, జీతం లేక సచ్చేదానికన్నా పోరాటం చేసి సద్దామనేటికి వచ్చినాం. ఇది అసలైన మాట. రాండి మహిళలు అడగండి, పిల్లలు పాలు తాక్కపోతే గడ్డలు కట్టి క్యాన్సర్ తిరుక్కుంటారు. వారంతో ఉన్నారంటే కార్మికుల సంఖ్య పెంచరు. ఉన్న కార్మికులకు మూడు వేలు అదనంగా పెంచి వాళ్ళకి పదహైదు వేలు వేతనం చేసి ఈపీఎఫ్ ఈఎస్ఐ కట్ చేయండి. అది కూడా ఈపీఎఫ్ ఈఎస్ఐ అంటే అడుగుతున్నాం. వాడు ఏమన్నా బండి ఎత్తేటప్పుడు కాలబండ పడో మోరీలో ఇరకవే సత్తే ఆ ఈపీఎఫ్ ఈఎస్ఐ దాన్ని ఆయన పెళ్ళాం పిల్లలు రోడ్డు పడకూడదనే ఈపీఎఫ్ ఈఎస్ఐ అడుగుతున్నాం. అడిగి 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 నోర్లు పోతాండే, ఇచ్చి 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 పేపర్లు సాలిపోతాండే. అందుకే ఈరోజు కార్మిక వర్గంగా సిఐటియుగా ఒక్కటే నినాదం, సోమవారం వరకు, వచ్చే సోమవారం వరకు వేచి చూస్తాం. రెగ్యులర్ల సమస్యలు, కోవిడ్, మలేరియా, గ్యార్బేజ్ కార్మికుల సమస్యలు, అవుట్సోర్సింగ్ కార్మికులు, ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే వచ్చే సోమవారం నుండి ఒంటి పూట పనిచేయడానికి మేమందరం నిశ్చయించుకున్నాం. ఇందాక లక్ష్మీనరసమ్మ గారు అన్నట్లు మహిళా లక్ష్మీదేవి గారు చనిపోయారు. ఈ రోజు మీ ప్రభుత్వం మీద వ్యతిరేకతను, ఈ గ్రీన్ వేస్ వ్యతిరేకత ఇటుకు రాలేదు. మహిళలు చెప్పుకోలేని సమస్యలు ఇంతమందిలో మీ ఈ గ్రీన్వేస్లో మీ చెప్పుకోలేని సమస్యలు మీకు పెద్దలు మీకు చెప్తున్నాం, వింటారా? మహిళకు సంబంధించి నెల వస్తే మూడు రోజులు ఇంటి పాటు ఉంటారు. అది ఎప్పుడు వస్తుందో తెలియదు. అయినా వాళ్ళ ఆత్మగౌరవం పక్కన పెట్టి ఆ ఇబ్బందిని వచ్చి పనిచేస్తున్నారు. పిల్లలు డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి వాలంటీర్ సెలవులు దాదాపుగా ఆరు నెలలు ఉండాలి. అయినా మనము పిల్లలు పుట్టినా పుట్టకపోయినా వచ్చి మళ్ళీ పనిచేస్తున్నాం. ఆ పిల్లలు పాలు తాకపోతే అదే మహిళకి క్యాన్సర్ గడ్డలు తీర తీర ఎనికి తిరుగుతాయి. క్యాన్సర్ వ్యాధి ఉంది మహిళకు, మూడు రోజులు ఇబ్బంది ఉంది, కిడ్నీ సమస్య ఉంది, సిజరీన్ సమస్య ఉంది, నార్మల్ డెలివరీలు ఉన్నాయి. ఇన్ని అనేక సమస్యలతో పుష్కాటు నూక నూకలేక అన్న పొత్తు కూడా నచ్చింది అన్న అంటే మేము ఎక్కడ బతకాలా, మా తలకాయ ఎక్కడ పెట్టుకోవాలా? అందుకే ఈరోజు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఇటుకు రాలే. మా అక్క చెల్లెళ్ళు చెప్పలేని సబ్జెక్ట్ చెప్తుంటే ఈనలేక మా కళ్ళమ్మ నీళ్ళు వచ్చి అర్ధా కింద సచ్చేదానికన్నా, జీతం లేక సచ్చేదానికన్నా పోరాటం చేసి సద్దామనేటికి వచ్చినాం.
ఇది అసలైన మాట. కాండ మహిళలు అడగండి, పిల్లలు పాలు తాక్కపోతే గడ్డలు కట్టి క్యాన్సర్ తిరుక్కుంటారు. వారంతో ఉన్నారంటే కార్మికుల సంఖ్య పెంచరు. ఉన్న కార్మికులకు మూడు వేలు అదనంగా పెంచి వాళ్ళకి పదహైదు వేలు వేతనం చేసి ఈపీఎఫ్ ఈఎస్ఐ కట్ చేయండి. అది కూడా ఈపీఎఫ్ ఈఎస్ఐ ఎందుకు అడుగుతున్నాం? వాడు ఏమన్నా బండి ఎత్తేటప్పుడు కాలబండ పడో మోరీలో ఇరకవే సత్తే ఆ ఈపీఎఫ్ ఈఎస్ఐ దాన్ని ఆయన పెళ్ళాం పిల్లలు రోడ్డు పడకూడదనే ఈపీఎఫ్ ఈఎస్ఐ అడుగుతున్నాం. అడిగి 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 నోర్లు పోతాండే, ఇచ్చి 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 పేపర్లు సాగిపోతాండే. అందుకే ఈరోజు కార్మిక వర్గంగా సిఐటియుగా ఒక్కటే నినాదం, సోమవారం వరకు, వచ్చే సోమవారం వరకు వేచి చూస్తాం. రెగ్యులర్ల సమస్యలు, కోవిడ్, మలేరియా, గ్యార్బేజ్ కార్మికుల సమస్యలు, అవుట్సోర్సింగ్ కార్మికులు, ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే వచ్చే సోమవారం నుండి ఒంటి పూట పనిచేయడానికి మేమందరం నిశ్చయించుకున్నాం.